నేను ఏదైతే చెప్తున్నానో ఇదంతా హెల్త్ గైడ్ లో ఉంటుంది. ఒకసారి హెల్త్ గైడ్ ని మీరు 100% దీన్ని చూడండి, దీన్ని చదవండి. ఒక్కొక్కటి ఒక్కొక్క సబ్జెక్ట్ దీని గురించి చదవండి.
మనుషులు లేరు కదా.
ఇందులోని విషయాలు ఏంటి అంటే
వాడు పెద్దోడు ఆడుకోవాలంట హైదరాబాద్.
వెస్టీజ్ ప్రైమ్ కేటగిరీలో కాంబియోటిక్స్ అనేది ఒకటి ఉంటుంది.
పెద్ద ఆయన.
Krill oil, sea buckthorn, multivitamin gummies and absorber and energy booster మరియు సిఎండి, ఇవన్నీ ప్రైమ్ కేటగిరీలో సంబంధించింది.
సామాన్ ఎక్కువ పొలం ఉన్నది పొలం.
రోగ నిరోధక శక్తి బాడీలో పెరగాలి అంటే స్పెర్లినా, అలోవెరా, ఆమ్లా, నోని మరియు కొలెస్ట్రాల్. స్పెర్లినా అండ్ మళ్ళీ ఒకసారి దీన్ని బాగా చూసుకోండి.
మోటార్
రోగ నిరోధక శక్తి పెంచడానికి ఇది చాలా చాలా
అవో
కిచెన్ ఒక రూము అంతే.
ఇంపార్టెంట్. ఓకే, హార్ట్ కు సంబంధించింది
గట్టిగా తక్కువ మా దగ్గర కిరాయిలో తక్కువ ఉండాలి. ఇది ఇప్పుడు తీసిన పైన పెట్టుకోమంటే పెడతలేరు.
coenzyme Q10 and flaxseed oil and L-arginine.
సామాన్ పైన పెట్టేస్తా.
ఈ మూడు చాలా important. Q10, flax oil, L-arginine heart కి సంబంధించినవి చాలా ఇంపార్టెంట్.
మా దగ్గర ఇంత జొన్నలు
ఫిట్నెస్ మరియు ఆహారం అన్నమాట. అంటే మనం ఫిట్నెస్ ఉండడానికి ఏం కావాలి ఒకసారి మీరు చదవచ్చు ఇక్కడ.
బోల్రేసిన అన్ని జొన్నలు ఈడ పెడతా అక్కడ ఎదురింగ్ ఎందుకని తుడుచుకొస్తుంది. ఇంక ఇది పొలం ఒకటి పెద్ద దానికే ఇల్లు పెద్ద ఇల్లు. తలకి అన్న ఎప్పటికన్నా బయట ఉంటాయి. ఇక ఇంత చుట్టూ రోజు మరి ఇక డొంగుతాను ఇట్లా డొంగుతే ఏం చేయాలి?
సో సారీ,
చాలు అది.
మనకు ఒక అలవాటు ఉంది కదా, ఉదయం లేవగానే ఎలార్జినైన్ తాగాలనేది. హార్ట్కి నరాలకు బాగా పనిచేస్తుంది కాబట్టి ఎలార్జిన్ తీసుకుంటున్నాను. ఫిట్నెస్ కి సంబంధించింది ఏంటంటే Veslim, Veslim shake, Veslim tea, protein powder, HMB and
నాకు ఇంకా నాకు
పోతున్నాయి నీళ్ళు.
nutritional protein powder మరియు పంచతులసి.
ఎవరిని పైన వచ్చినావు
యాక్చువల్గా పంచతులసి మనం ఎక్కువ మాటకు మనం ఇవ్వడం లేదు, కానీ పంచతులసిని బాగా అలవాటు చేసేసుకోండి.
బయట
ఫిట్నెస్ కి చాలా చాలా మంచిది.
సామాన్ మాటలు ఇక స్నానం స్నానం కొనుక్కొని
కీళ్ళు ఎముకల ఆరోగ్యం గురించి గ్లూకోజమైన్, కొలజైన్ అండ్ కాల్షియం. ఇది కీళ్ళ ఎముకలకు అండ్ బాడీలో ఉన్న
పెట్టిన అంగడ.
కార్టిలేజ్ ఉత్పత్తి చేయడానికి చాలా ఇంపార్టెంట్. ఒక మేడం నాకు కార్టిలేజ్ గురించి ఒక వీడియో పంపించింది.
పందికొక్కులు వస్తాయి.
కార్టిలేజ్ ఉత్పత్తి కాదు అంటనని ఒక మనిషి చెప్తా ఉంటుంటాడు. యూట్యూబ్ లో కానీ బయట ఉన్న వాళ్ళు కానీ రకరకాల వాళ్ళు రకరకాలుగా చెప్తా ఉంటుంటారు. అండ్ కార్టిలేజ్ ఎప్పుడు ఉత్పత్తి అవుతుందనే దాని గురించి కూడా, ఎలా ఉత్పత్తి అవుతుంది దాని గురించి కూడా వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు అలాగా మాట్లాడుతుంటుంటారు. ఎందుకంటే ఇదంతా హాస్పిటల్స్ వాళ్ళు ఉన్న హాస్పిటల్స్ ఏవైతే ఉంటున్నాయో వాళ్ళు చేసిన ట్రిక్ ఇది. ఏదో ఒక వ్యక్తి దగ్గర మాట్లాడి చేసే పోతాది కదా. ఒక వ్యక్తి దగ్గర ఒక 10 లక్షల మంది ఉన్నారు సబ్స్క్రైబ్స్, ఆ వ్యక్తితో మాట్లాడేసి అయిపోతుంది కదా, అదే వ్యక్తితో మాట్లాడించిన అనమాట. 1000% అండి గ్లూకోజమైన్ వాడడం వల్ల 100% మనకు కార్టిలేజ్ అనేది ఉత్పత్తి అవుతుంది.
గ్లైసిమిక్ ఆరోగ్యం అంటే షుగర్ కి సంబంధించింది మన దగ్గర వేప అండ్ స్టీవియా టాబ్లెట్లు మన దగ్గర ఉన్నాయి. అండ్ ప్రీ గ్లూకో హెల్త్ ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. అండ్ విషహరణం అంటే డిటాక్సిఫికేషన్ కాకపోవడానికి ఈ రోజు మనం చెప్పింది ప్రోడక్ట్, మన సబ్జెక్ట్ కూడా అదే, డిటాక్సిఫికేషన్ త్రూ ఆయుర్వేద అని చెప్పాం. బాడీలో డిటాక్సిఫికేషన్ పోవడానికి ఫస్ట్ మనం ఉపయోగించాల్సింది ఏంటంటే ఫుడ్ ప్యాచెస్. ఇన్ని రోజుల నుంచి మనం తినే ఫుడ్ లో బ్లడ్ లో అంతా మొత్తం కాలుష్యం అయిపోయి ఉంటది. అండ్ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మనం బ్లడ్ ని ప్యూరిఫికేషన్ చేయడానికి బ్లడ్ ని మనం చూస్తూ ఉంటుంటాము. దాన్ని రిమూవ్ చేయడానికి ఫుడ్ ప్యాచెస్ చాలా చాలా ఉపయోగపడతాయి. ఎస్పెషల్లీ ఈ రోజు కానీ రేపు కానీ నేను మీకు ఈ వీడియో నేను చేపిస్తాను నా నుంచి. అండ్ ఎలా ఉంటుంది, ఎలా పెట్టుకోవాలి, ఎలా చేయాలనేది నేనే మీకు లైవ్ లో ఒక వీడియో రిలీజ్ చేశాను ఫుడ్ ప్యాచెస్ గురించి. అండ్ గ్యానోడర్మా, ఓకే, దీన్ని డిటాక్సిఫికేషన్ పోవడానికి గ్యానోడర్మా ఉపయోగపడుతుంది. ఫైబర్, ఎస్పెషల్లీ చాలా మందికి ఫైబర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బాడీలో ఫైబర్ లేకపోవడం వల్లనే నరాలన్నీ వీక్ అయిపోవడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తూ ఉంటుంటది. అండ్ ఫైల్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చేస్తుంటది ఫైబర్ లేకపోవడం వల్ల. కర్కుమిన్ ప్లస్ దీన్ని డిటాక్సిఫికేషన్ పోవడానికి ఇది ఉపయోగపడుతుంది. కంటికి సంబంధించింది I support మరియు మెలటోన్ స్ప్రే, ఇది చాలా ఇంపార్టెంట్ అంటే మెలటోన్ స్ప్రే బ్రెయిన్ లో హ్యాపీగా నిద్రపోవాలి మా మమ్మీకి. And melatonin spray and ganoderma, fibre, food patches ఇవన్నీ మా మమ్మీకి వాడిపించేస్తాను. అండ్ మెల్టోన్ స్ప్రే ఇది నాలుగోది మా మమ్మీకి వాడిపించేస్తాను. హ్యాపీగా నిద్రపోవడానికి బాగా ఉపయోగపడుతుంది. అండ్ మహిళల ఆరోగ్యం గురించి అయితే మనకు తెలిసిందే, cranberry, Shatavari max, folic iron and folic and iron plus, skin and nail. Actual గా స్కిన్ అండ్ నెయిల్ కి సంబంధించిన ఒక టాబ్లెట్ ఉంది, అది చాలా ఇంపార్టెంట్, దాన్ని వాడండి. You control and hair one tablets కూడా చాలా ఉపయోగపడుతుంది. అవన్నీ ఏ పేజీలో ఉండేదంత దీంట్లో ఉంది. ఆయుష్ అంత అంటే అవసరం ఆయుష్ అంత ప్రొడక్ట్స్, దీనికి హ్యాట్సప్ కొట్టవచ్చు మీరు ఆయుష్ అంత ప్రోడక్ట్ గురించి. మన దగ్గర Gluco health, Procard, vital complex, toxic health, kidney health, liver health, respect care మరియు ప్రోస్టేట్ కేర్. ఇది 84 పేజ్ నుంచి 95 పేజ్ వరకు ఇది ఉంటుంది. ఓకే, ఇవన్నీ మనం అన్ని ఒకటేసారి తెలుసుకోలేము కాబట్టి ఆల్రెడీ 7 అవుతుంది కాబట్టి కొన్ని ప్రోడక్ట్లు ఒకటి రెండు ప్రోడక్ట్లు మాత్రం వెస్టీజ్ ప్రైమ్ కేటగిరీ నుంచి నేను స్టార్ట్ చేస్తాను. అండ్ అక్కడ నుంచి మనం ఒక్కసారి చూసుకుందాం. ఓకే, ఎప్పుడైతే మనం ఆరోగ్యకరమైన ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటామో, లేకుంటే కనుక కాయగూరలు ఎక్కువ తీసుకుంటున్నామో మనము ఆరోగ్యంగా హెల్తీగా ఉంటాము.
మనం ఎవరైనా బంధువు వచ్చేసేస్తే, ఎవరైనా అప్లైన్ వచ్చేసేస్తే ఆడ 4 పూలు దిగాల, 2 మేకలు కొయ్యాల, ఓకేనా? ఎప్పుడు దయచేసి మీ అప్లైన్ వచ్చేసేది చేయకండి, మీరు మంచిగా చేయండి, టేస్ట్ గా చేయండి. చేసిన ఆకుకూర లాంటివి, ఒక పప్పు లాంటిది యాదో ఒకటి. ఎప్పుడన్నా అన్ఫార్చునేట్లీ వస్తారు కదా, ఇంకా చికెన్ తప్ప మన దగ్గర ఏముండదు కదా. ఒక వ్యక్తి వస్తే అంటే ఇప్పటి నుంచి మర్చిపోండి, ఆకుకూరలు చేయండి కానీ టేస్ట్ గా చేయండి, రైటా? అది చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటది. ఎందుకంటే ఎక్కడ పోయినా కూడా ఇవే చికెన్లు ఇవే మటన్లు తిని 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 మళ్ళీ అక్కడికి వచ్చినా అమ్మయ్య పప్పు పెట్టినారా చాలా మంచిదండి అనే స్థాయికి వచ్చారు ఇప్పుడు. మళ్ళీ చికెన్ చేసినారా వీళ్ళు అనే దానికి ఉండకుండా మీరు అలా చేయండి. ఎందుకంటే చాలా మంది ఏంటంటే వీళ్ళ దగ్గర చికెన్ చేసింటే బాగుండు కదా అనుకుంటారేమో అనుకుంటారు, కానీ ఎవరు అనుకోవట్లేదు. ఇది చాలా ఇంపార్టెంట్ చూడండి. సెల్యులర్ పోషణ థెరపీ అనేది మానవ శరీరంలో 63 ట్రిలియన్లకు పైగా కణాలు మన బాడీలో ఉంటాయి. 63 ట్రిలియన్స్ అండి, ట్రిలియన్స్ కణాలు మన బాడీలో ఉంటాయి. కణాలు ఆరోగ్యంగా ఉండటానికి పోషకాహారం లేదా సరైన పోషణ అవసరము. మన బాడీలో 63 ట్రిలియన్ల కణాలు కనుక హ్యాపీగా సంతోషంగా అంతకవి ఎగురుతూ తిరుగుతాయి అనుకోండి, 160 సంవత్సరాలు మనిషి బతుకుతాడు. మళ్ళీ చెప్తున్నా, దీర్ఘాయుష్మాన్ భవ, 100 సంవత్సరాలు జీవించునైనా అని పోయే లేదు. మీకు తెలుసు, 110, 105, 102, 120, 124, 129 ఏళ్ళ ఒక ఏజ్డ్ ఆమె కూడా అండ్ జామకాయలు తింటుంది, వంట చేసుకుంటుందని మీరు విన్నారు. కానీ మనం జీవించేది 100 సంవత్సరాలే కదా, ఎందుకు 129 సంవత్సరాల వరకు మీరు చూశారు? మనకి తెలిసి, రైటా? మీరు చైనాలో కనుక పోతే అండ్ వాళ్ళందరూ మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకుంటారు. 140, 150, భగవంతుడు ఇచ్చింది 160 ఏళ్ళు. ఎందుకు ఏమి రాకుండా, ఒక జ్వరం కానీ ఒక పెయిన్స్ కానీ ఏమి రాకుండా ఉండాలంటే ఈ 63 ట్రిలియన్ల కణాలు కనుక హ్యాపీగా సంతోషంగా ఉంటే కనుక మీరు హ్యాపీగా ఉంటారు. అవి సంతోషంగా ఉండనీయకుండా మన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అవి సంతోషంగా ఉండవు. అందుకే మనకు ఆరోగ్యం బాగా ఉండకుండా చేస్తుంటది. దాని గురించి మన ఆరోగ్యం, ఆరోగ్యకరమైన జీవితాన్ని మనం గడపవచ్చు అవి హ్యాపీగా ఉంటే. మంచిగా తినడం అంటే అనేక రకరకాల ఆహార పదార్థాలను తీసుకోవడం, మన శరీరానికి కావలసిన అన్ని పోషకాలు ఒకే ఒక్క ఆహారంలోనూ దొరకవు. ఇది నిజం. ఇది ఏ ఒక్క దాంట్లో ఎప్పుడు దొరకవు అన్ని పోషకాలు. అందువల్ల మనం గుర్తించలేని అనేక పోషకాహార లోపాలు ఏర్పడతాయి. పోషకాహార లోపము వల్ల మానవ శరీరంలో అనేక రోగాలు మరియు రుగ్మతలు కలుగుతాయని నిరూపించబడింది. పోషకాహారం సరిగా లేకపోవడం వల్ల అనేక రకరకాల సమస్యలు వస్తున్నాయి. ఈ రోజు పుట్టిన బేబీ కానుంచి ప్రాబ్లం అవుతుంది. ఒక బేబీ రెండో తరగతి, second class, third class baby boy వాళ్ళ బ్యాగును మోయలేకపోతున్నారు, వాళ్ళ స్కూల్ బ్యాగ్ మోయలేకపోతున్నారు. తల్లిదండ్రులు అవతల ఒక బ్యాగ్ ఇవతల ఒక బ్యాగ్ వేసుకొని పోతా ఉంటున్నారు.
ఎందుకంటే వాళ్ళకి సరైన పోషకాహారం లేదు కాబట్టి. 17 ఏళ్ళు, 18 ఏళ్ళు, 20 ఏళ్ళు, 25 ఏళ్ళ పిల్లలు కూడా చాలా యంగ్ ఉంటున్నారు, బాగా స్టాండర్డ్ గా ఉంటున్నారు అంటున్నారు, కానీ ఎటువంటి స్టాండర్డ్స్ కూడా లేవు. ఓకే, సరైన ఆహారం తీసుకోకపోవడం, ఆహారం తీసుకుందాం అనుకున్నా కూడా పరిస్థితులు సరిగా లేకపోవడం ఎటువంటి జరుగుతున్నాయి. అటువంటి లోపాలను నివారించడానికి అండ్ నర్స్మెంట్ థెరపీ యొక్క ప్రయోజనాలను విస్తరింప చేయాలనేది వెస్టేజ్ సెల్యులార్ నమ్ముతుంది. ఇది చాలా గ్రేట్ అండి. ఇది బాగా మీరు దీని గురించి బాగా చూడొచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తాను. అటువంటి లోపాలు ఏవైతే మీ బాడీలో ఉన్నాయో మనది సిఎన్టి అంటారు, సెల్యులార్ నర్స్మెంట్ థెరపీ. ఈ రోజు నేను చెప్పేది ఇదే అనమాట. ఈ ప్రోగ్రామే ఇదే, ఇదే కంటిన్యూ ఉంటుంది. ఒక 4-5 డేస్ ఇదే కంటిన్యూ ఉంటుంది. ఓకే, థెరపీ యొక్క ప్రయోజనాలను విస్తరింప చేయాలనేది వెస్టేజ్ సెల్యులార్ నర్స్మెంట్ థెరపీ నుంచి మీకు అందిస్తుంది ఒక ప్రోగ్రాము. ఇది ఒక పరిపూర్ణమైన విధానము. ఇందులో అవసరమైన అన్ని విటమిన్లు, ఖనిజాలు, ఫైబరు, కొవ్వు ఆమ్లాలు, అమైనో ఆమ్లాలు మరియు అనేక ఇతర పోషకాలు సమృద్ధిగా ప్రపంచ స్థాయి ఉత్పత్తులు మన దాంట్లో ఉన్నాయి, వెస్టేజ్ లో ఉన్నాయి. ఈ ఉత్పత్తులు శరీరానికి కావలసిన పోషకాహారాన్ని సరైన నిష్పత్తిలో అందించడమే కాకుండా పోషణ లోపాన్ని కూడా భర్తీ చేస్తుంది.
సామాన్ మస్తు వంట చక్కెర పెద్ద బాగానే.
ఓకే, ఇది మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటారు అనుకుంటా. Okay, done. Cellular పోషణ థెరపీ అనే విధానం ఈ విధంగా పనిచేస్తుంది. మనం ఎందుకు తీసుకోవాలి అంటే మన బాడీలో రకరకాల ప్రాబ్లమ్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి మనకు తెలుసు. ప్రతి వాళ్ళకి ఏదో రకమైన ప్రోడక్ట్, కానీ మన బాడీలోకి ఏదో ఒక ప్రోడక్ట్ పంపించడం వల్ల చాలా హెల్తీగా ఉంటాము. మంచి ఆరోగ్యం యొక్క ఆవశ్యకత. మానవ శరీరము ఒక యంత్రం లాగా పనిచేస్తుంది, మనకు తెలిసిందే. ఒక యంత్రం హార్ట్కి కొంచెంసేపు లాగు నువ్వు దాదాపు 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు కొట్టుకుంటూనే ఉన్నావు కదా, ఒక్క రోజు నువ్వు పడుకో, లేదంటే నువ్వు ఒక 10 నిమిషాలు పడుకో, లేదంటే ఒక నిమిషం పడుకో అని హార్ట్కి చెప్తే ఎలా ఉంటది? అదొక యంత్రం పనిచేస్తా ఉంటది. కిడ్నీ నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, చాలా ఫిల్టర్స్ చేస్తూనే ఉన్నావు, నేను పడుకున్నా ఫిల్టర్ చేస్తున్నావు, ఉరుకుతున్నా చేస్తున్నావు, అండ్ కూర్చున్నా చేస్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నా, గొడవ పడుతున్నా, నీ పని నువ్వు చేస్తున్నావు, కాసేపు ఆగు, ఏదన్నా నీకు కూడా రిలీఫ్ ఉంటది అని హార్ట్, లివరు, కిడ్నీను, బ్రెయిన్ ఇలా అనుకుంటే ఏమవుతుంది మీ పరిస్థితి? మానవ శరీరం ఒక యంత్రం. కావున రోజువారీ కార్యకలాపాలను నిర్వహించడానికి శరీరానికి పోషకాల స్థిరమైన సరఫరా చాలా అవసరం. కిడ్నీకి ఏమి ఇస్తున్నారు మీరు, హార్ట్కి ఏమి ఇస్తున్నారు, బ్రెయిన్కి ఏమి ఇస్తున్నారు, బ్లడ్కి ఏమి ఇస్తున్నారు, లివర్కి ఏమి ఇస్తున్నారు, అండ్ ఇవన్నీ దానికి ఏమి ఇస్తున్నారు, చర్మానికి ఏమి ఇస్తున్నారు, అన్ని బాడీలో ఉన్న పోషకాలకి మీరు ఏం ఆహారం పెడుతున్నారు?
మీ నోటికి టేస్ట్ the వాడుతున్నారు తప్ప మీ బాడీకి ఏం కావాలనేది తెలియడం లేదు. ఇది నిజం, ఇది ఒప్పుకోండి. ఓకే. అండ్ నిన్న రవి ఒక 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 మంచి పర్సన్ ని ఒక ఒక అంటే ఏం చెయ్యాలి అనే పరిస్థితుల్లో ఒక పర్సన్ తీసుకొచ్చాడు అనమాట. అండ్ నిన్న ఒక 2 hours అతనితో మాట్లాడడం జరిగింది. తర్వాత ఆయనకి అంటే ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చేసి అంటే మన జటా స్పెషాలిటీ ఇవ్వడం అనేది మనకి అలవాటు కదా. అది ఇచ్చిన తర్వాత ఏమనకుండా తాగాడు, కానీ టేస్ట్ లేదు. ఆయన ముఖంలో నాకు కనబడింది. అందుకే నేను చాలా మేనేజ్ చేయాల్సి వచ్చింది కూడా. మనం టేస్ట్ గురించి కాదు దేని గురించి తాగుతున్నాం అంటారు. అంటే ఏదైనా ఒక పోషక విలువలు బాడీ లోపలికి పోతున్నాయి అంటే టేస్ట్ సరిగా ఉండదు. టేస్ట్ ఉంది అంటే పోషక విలువలు లేవు, టేస్ట్ లేదు అంటే పోషక విలువలు ఉన్నాయి. ఇది నిజం, ఇది నిజం, ఇది నిజం. శరీరము అనబడే ఇంజిన్స్ అంటే మన ఇంజన్, శరీరం అనబడే ఒక ఇంజన్ మనది. తగినంత పోషకారం లభించకపోతే ఇంజన్ పాడైపోతుంది. బండి గ్యారేజ్ పోవాల్సిందే. 25 ఏళ్ళు 30 ఏళ్ళ తర్వాత బండి గ్యారేజ్కి పోతున్నాయి ఆల్రెడీ. 60 ఏళ్ళు కూడా అవసరం లే, 30 ఏళ్ళకే బండి గ్యారేజ్ పోతుంది ఇంజన్ సరిగా లేకపోతే. నిదానంగా దాని శక్తి దాన్ని తగ్గిపోతూ ఉంటుంది. 5 ఏళ్ళు నా కారు తీసుకొని 5 సంవత్సరాలు ఇంకా కాలేదు, రేపు నవంబర్ వస్తే 5 సంవత్సరాలు అవుతుంది, దాని పని తగ్గిపోయింది, దాని శక్తి లేదు. ఓకే, మన బాడీలో కూడా ఇంజిన్ అటువంటివే ఉంటాయి. అందువల్ల శరీరం యొక్క సరైన పనితీరు క్షీణించి వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది, అవకాశం కూడా ఉంటుంది. ఇది చూసుకోండి ఒకసారి. కాబట్టి శరీరం యొక్క పనితీరు కొన్ని కారణాల వల్ల తగ్గిపోతుంది. ఆ కారణాలు ఏంటో ఒక్కసారి చూద్దాం మనం. మనుషులకు మనుషులకు సౌకర్యాలు ఎక్కువ కావడం వల్ల జీవనశైలి లోపాలు తలెత్తే చాలా మంది ప్రజలు శ్రమ పడటం తక్కువగా ఉండే జీవన శైలికి బలైపోతున్నారు. ఇంతకు ముందు ఇడ్లీ చేయాలి లేకుంటే కనుక దోశ చేసుకోవాలి అనుకుంటే, నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మ ఎప్పుడూ నానబెట్టేది. అండ్ పొద్దున నానబెట్టేసేసి పొలానికి పోయేది. సాయంత్రం వచ్చేసరికల్లా అండ్ కొన్ని మినుములు మీన్స్ ఒక బియ్యము ఇవన్నీ నానబెట్టేది. రాత్రి వచ్చి మళ్ళీ వంట చేసి తిన్న తర్వాత వచ్చిన తర్వాత టీ తాగిన తర్వాత మళ్ళీ రుబ్బేది అనమాట. నేను ఇలా ఇలా చేసుకుంటుండేవాడిని. అండ్ అదంతా పిండి వస్తది కదా, నేను రోట్లకి వేసేవాడిని, మా అమ్మ రుబ్బుతా ఉండేది అనమాట. నేను ఇప్పుడు థర్డ్ క్లాస్ సెకండ్ క్లాస్ ఉన్నప్పుడు.
అది చేయడం వల్ల, ఆ ఎక్సర్సైజ్ లాంటివి చేయడం వల్ల బాడీలో ఉన్న ప్రతి కణాలు అనేది అండ్ రిలీఫ్ అవుతా ఉంటుంటది, హ్యాపీగా మూవ్ అవుతూ ఉంటుంటది. కాబట్టి ఆ రోజు ఏ ప్రాబ్లం లేదు. ఈ రోజు అదే దోశ పిండి చేయాలంటే గనక మిక్సీ ఆల్రెడీ రెడీ ఉంటది, ఆన్నే ఉంటది. మళ్ళీ మిక్సీ కూడా తీసి పెట్టరు, అన్నే ఉంటది మిక్సీ, గిన్నె కూడా అన్నే ఉంటది, కడగొండిగా కూడా అట్లా కడిగి అట్లా పడేసి ఉంటారు అనమాట. దాన్ని దానిలో పెట్టేసేసి దాన్ని మిక్సీ చేస్తా ఉంటారు. ఆ మిక్సీ పట్టేది కూడా ఇది పని, ఇది పని, ఇది పని, నేను బియ్యం పిండి పట్టాలా, నేను బియ్యం పిండి పట్టాలా అనేది ఉంటది. దానికి ఆ జీవన శైలి, దాని వల్ల మీ బాడీ ఎఫెక్ట్ అనేది తగ్గిపోతుంది. అలానే రోలు మీద చేయమని చెప్తలేను, ఇలా జరుగుతుందని చెప్తున్నా. మీకేం తెలుసు సార్ మా బాధలు అనేవాళ్ళు దయచేసి మళ్ళీ నన్ను కింద స్క్రోల్ చేస్తా ఉంటారు, మా సార్ ఇలా చెప్పినాడు అంటే ఇప్పుడు పోయి మేమే రుబ్బాలంటారా అంటని, అది కాదు, కానీ జీవన శైలి ఇలా మారింది అని చెప్తున్నా. ఇలాంటి జీవన శైలి కారణంగా వారు తమ ఆరోగ్యాన్ని గురించి పట్టించుకోరు. నిజమే. అండ్ చిన్న పని కానీ పెద్ద పని కానీ ఈరోజు అన్ని దగ్గరికి తెచ్చి పెట్టుకుంటున్నాం. ఈరోజు ఫ్యాన్ వేయాలంటే కూడా చప్పట్లు కొడితే ఫ్యాన్ ఆగుతుంది, చప్పట్లు కొడితే ఫ్యాన్ ఆడుతుంది. ఆడపోయి లేయాల్సిన అవసరం లేదనమాట. ఓకే, ఈరోజు నడవాల్సిన అవసరమే లేదు, ర్యాపిడో ఉంది. మీరు హైదరాబాద్ సరౌండింగ్ సిటీలో ఉంటే కనుక మీరు ఏడ దిగితే కూడా అన్ని పక్కనే ఒకడు ఉంటాడు, ర్యాపిడో బుక్ చేసే వాడు వస్తాడు, 30 రూపాయలు 40 రూపాయలు ఇచ్చేస్తే మీ ఇంటికాడ తెస్తాడు. ఎక్కడైనా బ్యాగ్ మర్చిపోయినారు, ఎక్కడైనా బ్యాగ్ మర్చిపోతే ఆ బ్యాగ్ మర్చిపోయినది కూడా ర్యాపిడో వచ్చేస్తున్నారు. ఈరోజు అలిసిపోయింటారు ఇద్దరు, ఓకేనా. అండ్ రైస్ ఏదో ఉంటది, కర్రీ లేకుండా ఉంటది. ర్యాపిడోకు ఫోన్ చేసేసి ర్యాపిడో బుక్ చేసేసి నువ్వు కర్రీ తీసుకుంటారా బాబు అని కర్రీ తీసుకొని వస్తున్నారు. ఓకే, ఇవన్నీ దీని జీవనశైలి మారిపోవడం వల్ల మనము మెట్లు ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఉన్న వాళ్ళకు కూడా మెట్లు లేదు, లిఫ్ట్ పోదాం కానీ లిఫ్ట్ మీద పోతా ఉన్నారు. ఇలా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతుంటే. తమ ఆరోగ్యాన్ని గురించి పట్టించుకోరు. అందువల్ల వారు బాగా తింటున్నామని భావించినప్పటికీ ఇందులో వారిలో పోషక ఆహారం బాగా లోపిస్తుంది. వారు తినకూడని వాటిని తింటూ అవసరమైన పోషకాలను తీసుకోరు. నిజమే, ఈరోజు బర్గర్లని అండ్ రకరకాలవని పిజ్జాలని పిజ్జాలు గిజ్జాలు ఏదేదో ఉంటాయి కదా, అవన్నీ తీసుకోవడం వల్ల మేము బాగా తింటున్నాం, బాగా తింటున్నాం, బాగా తింటున్నారు కరెక్టే, బాగా లావు అవుతున్నారు, లావు కూడా అవుతున్నారు కరెక్టే. ఆ లావు అంతా ఊదులాగా ఏర్పడుతున్నారు, ఫ్యాట్ ఏర్పడుతుంది, మీ బాడీకి కావాల్సిన పోషకాలు లేవు. ఒకసారి గుర్తించండి. ఓకే ఓకే, ఆహార ఎంపికలు ఒకసారి చూద్దాం. ఆహార ఎంపికలు ఏమిటి? రుచిని కోరుకునే మనిషి నాలుక, ఇందాక చెప్పుకున్నాం, రుచిని కోరుకునే మనిషి నాలుక శరీరానికి మేలు చేసి వాటిని తినకుండా అడ్డుపడుతుంది. నాకు యాక్చువల్గా మన వాళ్ళకు జటాటి మనం బెల్లంతో తీసుకొని తాగండి, ఏదన్నా ఒక తేనె ఉంటే తేనె వేసుకోండి, లేదంటే కనుక ఒక నిమ్మ ఉంటే కనుక ఒక 2 డ్రాపులు నిమ్మకాయ పిండుకోండి, ఓకే, పుదీనా ఉంటే పుదీనా వేసుకోని చెప్తున్నాం. ఇవన్నీ టేస్ట్ రాదు నాలుకకు. బా టీ తాగినట్టే లేదండి అసలు, ఇది బయట పోయి టీ తాగాల్సిందే.
అయిపోతారు. మింగేసిన ఒకటి మీరు అయిపోతారు, అలా ఉంటది పరిస్థితి. దయచేసి అలా చేయకండి. నాలుక ఎప్పుడైనా రుచిని కోరుకుంటుంది, టేస్ట్ కోరుకుంటుంది. నాలుక రోజు టేస్ట్ కోరుకుంటుంది, బాడీ పోతుంది. కాబట్టి మనం రుచిగా ఉండే వాటిని తినడానికి చూస్తాము, కానీ ఆ తినేవి తప్పనిసరిగా పోషకాలతో కూడుకొని ఉన్నవి కాకపోవచ్చు. నిజమే, అది నిజమే, నిజమే, నిజమే. ఈరోజు ప్రతిదీ రెస్టారెంట్లు అంటాన్ని లేకుంటే రకరకాలవని తెప్పించుకొని తింటా ఉన్నారు. కాదు, ఇది చివరికి మన శరీరానికి అవసరమైన పోషకాలు అసమతుల్యతకు దారితీస్తుంది. ఆహార ఎంపికలో ఇదొకటి. ఓకే, మెయిన్ ఇక్కడ బాగా చూడండి. అండ్ మన వెస్టేజ్ ప్రైమ్ కేటగిరీలో ఉన్న వాళ్ళు Vestige health supplements guide చేసే వ్యక్తులు చాలా అద్భుతంగా రాశారు, మనకు తెలుగులో రాసి పంపించారు కూడా. పండ్లు మరియు కూరగాయలను తక్కువగా తినడం. పండ్లు మరియు కూరగాయలు శరీరానికి అవసరమైన ఇతర విటమిన్లు మరియు ఖనిజాలతో పాటు కావాల్సిన ఫైబర్ ని కూడా అందజేస్తాయి. ఇవి జీర్ణక్రియ బాగా జరగడానికి సహాయపడి మొత్తం మీద ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఉపయోగపడతాయి. కానీ ప్రజలు ఈ ప్రయోజనాలను పట్టించుకోకుండా వారి శరీరానికి అవసరమైన పండ్లను మరియు కూరగాయలను కనీస మొత్తంలో కూడా తీసుకోలేరు. మనకు బనానా తిని చాలా రోజులయ్యింది, యాపిల్ తిని చాలా రోజులైంది. ఎందుకంటే యాపిల్ ఫోన్ యాపిల్ వాచ్ లో పడిపోయి యాపిల్ తినడమే మర్చిపోయినారు. యాపిల్ చేతిలో ఉండాలనుకుంటున్నారు కానీ బాడీలో ఉండాలనుకోవట్లేదు. ఇది నిజం. మొన్న నేను కిరణ్ సార్ ఒక షోరూమ్కి వెళ్ళాము, అండ్ అబ్దుల్లా సార్ ముగ్గురము అక్కడ అత్తాపూర్ దగ్గర. సార్ వాళ్ళిద్దరు అక్కడ ఉన్నారు. నేను పక్కల చూస్తా ఉన్నమాట. ఎంత సార్ ఇది మొబైల్ టాప్ అది అంటే 1,40,000 రూపాయలు సార్. ఓకే సార్, 1,40,000 పెట్టి ఫోన్ కొంటున్నారా? అసలు దొరకట్లేవు సార్, అది కూడా లేదు, మీరు బుక్ చేస్తే ఇంకా వారం పడుతుంది అంటాడే. అదేంది సార్, యాపిల్ పండ్లు తింటే ఆరోగ్యానికి మంచిది, యాపిల్ పండ్లు లోపల చేతిలో ఉంటే మంచిది అంటే అందరూ అంటున్నారంటే మీరు చాలా కరెక్ట్ చెప్పారు సార్. యాపిల్ ఫోన్ ఉంటే లైఫ్ ఉంటే ఇట్లా ఉంటది, యాపిల్ ఫోన్ ఉంటే మనల్ని వాల్యూ చూస్తారంటని అనుకుంటున్నారు, కానీ ఆరోగ్యంగా ఉండాలనుకుంటలేరని అతను నాకు కొద్దిగా నాతో మాట్లాడడం జరిగింది అనమాట. ఎందుకంటే ఆయన కూడా ఒక హెర్బల్ దాంట్లో ఉన్నాడు కాబట్టి దాని గురించి డిస్కషన్ జరిగింది. ప్రతి వారు యాపిల్ ఫోన్ ఉండాలంటారు కానీ యాపిల్ పండు తినతారు లేరు సార్ అంటని చెప్పాడు అనమాట. బిజీ షెడ్యూల్ ఎందుకు పాటిస్తలేమంటే బిజీ షెడ్యూల్, అందరికీ బిజీ. ఈ రోజు బిజీ, మీకు ఈ వర్డ్స్ వినాలంటే కూడా బిజీ. ఇవన్నీ మస్తు విన్నాములే, వీళ్ళందరూ మస్తు చెప్తుంటారు బిజీ ఇంకా మీరు. ఎందుకంటే ఆడ ఒకటి యూట్యూబ్ లో ఒకటి చూస్తా ఉంటుంటారు, ఇక్కడ ఒకటి స్టార్ట్ అయింటది, అక్కడ యూట్యూబ్ లో కానీ లేకుంటే ఫేస్బుక్ లో కానీ రీల్స్ పోతా ఉంటుంటాయి, సౌండ్ వినకబడకపోయినా కూడా పర్లేదు చూస్తా ఉంటారు.
లేదంటే టీవీలో ఏదైనా వచ్చేసింది దాన్ని చూస్తూ ఉంటుంటారు, లేదంటే ఇంకొకటి ఏదో జరుగుతుంటుంటది, ఏదో మాట్లాడుకుంటుంటారు, దాన్ని చూస్తూ ఉంటుంటారు. ఎందుకంటే బిజీ కదా, చాలా బిజీ ఉంటారు మీరు. ఈ బిజీ షెడ్యూల్ చాలా మంది వ్యక్తుల తమ పనిలో బిజీగా ఉండి తీవ్రమైన పని ఒత్తిడిని కలిగి ఉండటం వలన వారికి తమ ఆరోగ్యం మీద శ్రద్ధ తగ్గిపోయి ఏది పడితే అది తినేస్తూ ఉంటారు. ఇది శరీరానికి అవసరమైన పోషకాల భారీ లోపానికి దారితీస్తుంది. దయచేసి నేను మళ్ళీ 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 చెప్తున్నా, ఈ బిజీ అనే వర్డ్ మీ మైండ్ లోకి రానియద్దండి. నార్మల్ గా ఉండండి, ఏం లేదు, ఏం పోదా ఇక్కడ. మీరు టెన్షన్ పడి ఉరుక్కుంటూ పోవాల్సిన అవసరం లే, టెన్షన్ పడి ఫోన్లు చేయాల్సిన అవసరం లే, టెన్షన్ పడి ఇంకోటి చేయాల్సిన అవసరం లే. ఫోన్ వస్తే గబ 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 ఉరికింటారు. ఫోన్ వస్తే ఫోన్ ఎక్కడో ఉంటది కదా, ఇంట్లో ఉండి చాలా మంది కాలు చేతులు ఇరిగిన వాళ్ళు ఉన్నారు, జారి పడిపోయి ఫోన్ రింగ్ అవుతుంటది, ఎప్పుడో ఫోన్ చేసినారా అంటేనని అక్కడ వంట రూమ్ లో నుంచి ఉరుక్కుంటూ వచ్చేస్తారు, కింద పడతారు, కాలు ఇరుగుతుంది, ఆ ఫోన్లో ఏం ఉండదు.
చిల్లర లేదుట తీసుకొస్తాం. ఏమో డబ్బులు కావాలి నాకు. మార్కెట్లో కొన చేస్తా కూరగాయలు.
మీ ప్లాన్ గడువు ముగియబోతుంది, మీరు తొందరగా రీఛార్జ్ చేసుకోండి, ఫోన్ వచ్చింది.
పైసలు తెచ్చిన మనం అమ్మకన్నా కావాలి, ఇంట్లో పెట్టాలి.
దాన్ని తీసి బెడ్ మీద ఉంటే బెడ్ మీద పడేస్తాం, మళ్ళీ కింద పడేస్తే పగిలిపోతుందని ఆడ పడేస్తాం మనం, పని లేదు పాట లేదని ఉరుక్కుంటూ వచ్చింటారు. ఏమైతుంది ఈ ఫోన్ వస్తే?
కూరగాయల కానీ వచ్చింది.
వస్తే మళ్ళీ కాల్ చేస్తారు కదా. హ్యాపీగా మీరు నిదానంగా చూసుకొని మీ వర్క్ ఏదైతే చూసుకొని దాన్ని చూసుకున్న తర్వాత ఫోన్లు లేపండి, బిజీ షెడ్యూల్ గా ఉండటం చూడకండి.
చిల్లర చేస్తే నాకు కూడా కొబ్బరికాయ కదా
లాస్ట్ దండి.
ఇస్తారు చిల్లర.
అండ్ సమ్మోహనకరమైన ఆహారం తినడం చాలా మంది గుడ్డిగా అనుసరిస్తూ ఉంటారు.
పాలు తీసుకుని పాలు నీళ్ళు
వాటి వల్ల బరువు తగ్గుతామని భావించి శరీరం ఆరోగ్యంగా ఉండడానికి ఆ అవసరమైన పోషకాలను కోల్పోతారు. ప్రతి ఒక్కరూ సరైన ఆహారం తీసుకుంటూ వ్యాయామం చేస్తూ ఆ రెండింటి మధ్య సమతుల్యతను సాధించడానికి ప్రయత్నం చేయాలి. చాలా మంది డైట్లని లేకుంటే కనుక ఆ యూట్యూబ్ లో మంతెన సత్యనారాయణ ఇలా చెప్పినాడు, ఇంకొకరు ఎవరైనా చిట్టుముత్యాలని చెప్తుంటారు, రాజావని ఇలా చెప్పాడు, లేదంటే కనుక చాలా మంది చెప్తుంటారు, ఏదో చెప్తుంటారు మరి ఆహారాల గురించి. అవన్నీ చెప్పేసి దాన్ని పాటించడం వల్ల ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుంది కాకుండా మన కంపెనీ వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండడానికి మంచి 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 సప్లిమెంట్స్ చేసి పెట్టారు, ఒక బుక్ రెడీ చేసి పెట్టారు. ఓకే, ఈ పేపర్ ఒకటి చూద్దాము. మంచి ఆరోగ్యం కోసం పోషకాహారం సప్లిమెంట్స్ చాలా ఇంపార్టెంట్. ఆహారంలో ఉండే లోపాలను అధిగమించడానికి పోషకాహార సప్లిమెంట్లను తీసుకో.